SFI పూర్వ జాతీయ అధ్యక్షులు సీతారాం ఏచూరి మరణం దేశానికి తీరని లోటని మాజీ ఎస్ఎఫ్ఐ నాయకులు, మాజీ కౌన్సిలర్ సలీం తెలిపారు. దేశంలో అణగారిన వర్గాలకు రాజ్యాంగం ఇచ్చిన హక్కులు, సామాజిక తరగతుల హక్కులపై అలుపెరగని ఉద్యమాలు చేశారని అన్నారు. ఎస్ఎఫ్ఐ పూర్వ జాతీయ అధ్యక్షుడు సీతారాం ఏచూరి మరణం దేశానికి తీరని లోటని ఎస్ఎఫ్ఐ నల్గొండ జిల్లా కమిటీ ఆయన మరణానికి సంతాపాన్ని ప్రకటించింది. ఈ సందర్భంగా నల్గొండ జిల్లా కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ బాలికల కళాశాలలో సంతాప సభ ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు ఆకారపు నరేష్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సంతాప సభనుద్దేశించి మాజీ ఎస్ఎఫ్ఐ జిల్లా నాయకులు, మాజీ కౌన్సిల్ సలీం మాట్లాడుతూ సీతారాం ఏచూరి మరణం విద్యార్థి ఉద్యమానికి, భారతదేశ వామపక్ష ఉద్యమాలకు తీరని లోటు అని అన్నారు. 1974లో ఎస్ఎఫ్ఐలో చేరిన సీతారాం ఏచూరి జేఎన్యూలో చేరి యూనివర్సిటీ సమస్యలపై పోరాడారని, ఎమర్జెన్సీ కాలంలో విద్యార్థి హక్కులపై పోరాడుతూనే నాటి ప్రధాని ఇందిరాగాంధీ ముందు ధైర్యంగా నిలబడి కొట్లాడారని తెలిపారు. 1977, 78లో వరుసగా 3 సార్లు జేఎన్యూ విద్యార్థి సంఘం అధ్యక్షుడిగా పనిచేశారని గుర్తు చేశారు. 1984లో జాతీయ అధ్యక్షులుగా పనిచేశారని చెప్పారు. విద్యార్థి సంఘంలో పనిచేస్తున్న సమయంలో అనేక ఉద్యమాలు, పోరాటాల గురించి అధ్యయనం చేస్తూనే ప్రపంచ దేశాలలో కమ్యూనిస్టు, కార్మిక ఉద్యమాలకు అండగా నిలిచారు. దేశంలో అణగారిన వర్గాలకు రాజ్యాంగం ఇచ్చిన హక్కులు, సామాజిక తరగతుల హక్కులపై అలుపెరగని ఉద్యమాలు చేశారని, పార్లమెంట్లో హక్కుల కోసం, రాజ్యాంగ రక్షణ కోసం పోరాడారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ సుధారాణి, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఖమ్మంపాటి శంకర్, స్పందన, అంజలి, మౌనిక, కల్పన, రాధిక, స్వప్న, మమత, మానస, పూజ తదితరులు పాల్గొన్నారు.
ఒక ప్రజాస్వామ్యవాది, అభ్యుదయవాది, మానవతావాది, ఒక ప్రముఖ రచయిత, ఓ స్థితప్రజ్ఞత కలిగిన వ్యక్తి, ఎన్నో సుగుణాలు తనలో నిలుపుకొని పేదల పెన్నిధిగా, ఎప్పుడు కూడా పేదల ఆశాజ్యోతిగా, పేదల గొంతుకగా ఉంటూ అనేక మంది భారతదేశంలో ఉండే అనేక సమస్యల మీద పెద్ద పెద్ద నాయకులకు కూడా సలహాదారుడిగా ఉంటూ దేశ విదేశాల్లో బహుభాషా కోవిదుడిగా ప్రఖ్యాతిగాంచి అనేక దేశాల్లో ఇంటర్నేషనల్ సలహాదారుడిగా ఉంటూ భారతదేశంలో బడ్జెట్ కమిటీ సవరణలు ప్రతిపాదిస్తూ ఎక్కడ అన్యాయం జరిగినా ప్రశ్నించే గొంతుకగా ఉంటూ మన నుంచి వీడిపోవటం సీతారాం ఏచూరి గారికి తీరని లోటు. మన దేశం కాదు, ప్రపంచమే నివరబోయే లోటు. ఇలాంటి ప్రజాస్వామ్యంలో తీరని లోటుని మనము ఈరోజు ఆయన భౌతిక కాయాన్ని కూడా ఢిల్లీ ఎయిమ్స్ హాస్పిటల్కి ఇచ్చి తిరిగి తన తదనంతర జీవితం కూడా విద్యార్థులకు ఉపయోగపడాలంటూ అనేక రకాల మెడికోస్ తన పార్థివ దేహం మీద కూడా అనేక విషయాలు క్షుణ్ణంగా నేర్చుకోవాలని గొప్ప ఆలోచనతో ఉన్న మన సీతారాం ఏచూరి గారిని కోల్పోవటము మనందరికీ చాలా పెద్ద లోటుగా భావిస్తూ ఈరోజు ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో సీతారాం ఏచూరి గారి ఆత్మశాంతి కోసం 2 నిమిషాల మౌనాన్ని పాటించటం ఇంత గొప్ప తీవ్రమైన లోటును చాలా లోటుగా భావిస్తున్నాం మేమందరం.
సిపిఐఎం అఖిల భారత కార్యదర్శిగా ఉన్నటువంటి సీతారాం ఏచూరి గారి అకాల మరణం భారతదేశానికి తీరని లోటు. ముఖ్యంగా ఈ దేశంలో ఉండేటటువంటి శ్రామిక ప్రజలకు సంబంధించినటువంటి హక్కులకు సంబంధించినటువంటి ఒక వేదికగా ఉండేటటువంటి నాయకుడిగా ఏచూరి గారు ఉన్నారు. ముఖ్యంగా ఆయన పార్లమెంట్లో ఉండేటటువంటి సందర్భాల్లో ఉభయ సభల్లో చేసినటువంటి తీర్మానాలు, అనేక తీర్మానాలు, ప్రభుత్వం పెట్టినటువంటి తీర్మానాలకు ప్రత్యామ్నాయ తీర్మానాలు ఓటింగ్ ద్వారా నెగ్గడం అని చెప్పానంటే ఆయన ప్రజలకు పట్ల, ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల పట్ల ఎంత నిబద్ధతగా పనిచేస్తున్నారో కనపడేటటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ముఖ్యంగా విద్యార్థి దశ నుండి ఆయన ఉద్యమాల్లో ఉన్నారు. జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో ఉండేటటువంటి సందర్భంలో అప్పుడు జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీకి ఎమర్జెన్సీ కాలంలో ఇందిరాగాంధీకి సంబంధించినటువంటి విషయంలో ఆయన ప్రభుత్వం తీసుకునేటటువంటి విద్యార్థి వ్యతిరేక విధానాలకు సంబంధించినటువంటి దాని మీద నిక్కచ్చిగా మాట్లాడి ఆ విధానాలను వెనక్కి కొట్టగలిగినటువంటి నాయకుడిగా ఉన్నాడు. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలకు సంబంధించినటువంటి సంకీర్ణ ప్రభుత్వంలో కూడా చాలా కీలకమైనటువంటి భూమికను పోషించి భారతదేశంలో పేదలకు ఏ రకమైనటువంటి చట్టాలు ఉంటే ఉపయోగమో ఆ రకమైనటువంటి చట్టాలని తీసుకొచ్చి వాటిని అమలు రూపంలో చూపించినటువంటి గొప్ప నాయకుడు ఏచూరి గారు. వారు లేకపోవడం అనేటటువంటిది చాలా బాధించదగినటువంటి విషయం. అయినా కూడా దాన్ని ఆ బాధని దిగమింగుతూ వారికి పూర్తి సంతాపాన్ని తెలియజేస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాను.
అఖిల భారత మాజీ అధ్యక్షులు, SFI మాజీ అధ్యక్షులు కామ్రేడ్ సీతారాం ఏచూరి మరణించడం చాలా బాధాకరమైన విషయము. ఇవాళ భారతదేశంగా విద్యార్థి ఉద్యమానికి తీరని లోటు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క సీతారాం ఏచూరి గారి మృతికి ప్రగాఢ సానుభూతి, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేయడం జరుగుతున్నది. సీతారాం ఏచూరి తన చిన్నతనం నుండే విద్యార్థి దశ నుండే ఉద్యమాలలో చేరి తర్వాత సిపిఎం పార్టీ అఖిల భారత ప్రధాన కార్యదర్శి దాకా అంచెలంచెలుగా ఎదిగినటువంటి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. అదేవిధంగా సీతారాం ఏచూరి తన భౌతికంగా ఉన్నప్పుడు కానీ అనేక ఉద్యమాలు నడిపించినటువంటి చరిస్మా ఏచూరి గారికి ఉన్నది. తను చనిపోయినాక కూడా నా బాడీ అనేది కాల్చడం కానీ తర్వాత పూడ్చడం కానీ ఉండకుండా విద్యార్థులకు, ఈ దేశ మేధస్సు కాబోయే డాక్టర్లకు నా బాడీ ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే తను చివరి కోరికగా నా బాడీని మెడికల్ కాలేజీకి అప్పగించాలని చెప్పేసి చెప్పిన గొప్ప మేధావి సీతారాం ఏచూరి లేకపోవడం చాలా బాధాకరమైన విషయం.